హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ మైసూర్ మసాలా వడలు. ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి డైరెక్ట్గా తినేసేయచ్చు, లేదు అంటే టమాటో కెచప్తో కానీ, లేదంటే మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుని చూడండి, చాలా బాగుంటాయి. ఇవి మనము అన్ని రకాల పప్పులతో చేస్తాం కాబట్టి ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ప్రోటీన్స్ పుష్కలంగా ఇందులో ఉంటాయి. డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి. ట్రై చేసి చూడండి ఒకసారి ఈ మైసూర్ మసాలా వడ. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే నేను ఇలాగా ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు మినప్పప్పు, ఇవి పొట్టు పప్పుతో తీసుకున్నానండి. మీకు ఇవి అందుబాటులో లేకపోతే నార్మల్గా మనకి మినప గుళ్ళు ఉంటాయి కదా, వాటినైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ అదే కప్పుతోటి మరొక కప్పు వరకు కందిపప్పు. నెక్స్ట్ అలాగే అదే కప్పుతోటి అన్నీ ఈక్వల్గా అండి, మీరు దేనితో అయినా తీసుకోండి. పచ్చిశనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కందిపప్పు, ఇలాగ నాలుగు రకాల పప్పులను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకొని బాగా క్లీన్ చేసుకోండి. ఇక్కడ నేను మినప్పప్పు, ఇవి పొట్టున్న మినపప్పు వాడాను కాబట్టి కొంచెం డస్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో బాగా క్లీన్ చేసుకోండి. బాగా క్లీన్ చేసిన తర్వాత ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకొని కనీసము నాలుగు గంటల పాటు నానబెట్టుకోండి. ఒక్క ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానితే సరిపోతుందండి. ఇలా పప్పులు ఒక నాలుగు గంటలు నానిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. పప్పులు బాగా నానిన తర్వాత నేను ఇక్కడ పొట్టున్న మినపప్పు వాడాను కదా, సో ఈ కొంచెం పొట్టు అనేది పైకి తేలిందండి. వీటిని ఎక్కువసార్లు క్లీన్ చేసుకుంటే చక్కగా పొట్టు మొత్తం కూడా పోతుంది. మరీ కంప్లీట్గా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మనము అలాగ పొట్టుతో తిన్నా కూడా మంచిదేనండి ఆరోగ్యానికి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ మొత్తాన్ని కూడా పంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక మూడు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చీలు, అలాగే ఒక రెండు అంగుళాలున్న అల్లం ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ అంతా సోంపు వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీటన్నిటిని కూడా కచ్చాపచ్చాగా ఇలాగా ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ మనము నానబెట్టుకున్న ఈ పప్పు ఉన్నాయి కదండి, వాటర్ అనేది లేకుండా చూసుకోండి. మీకు అలాగ వాటర్ ఏమైనా ఉన్నాయి అనుకుంటే కనుక ఒకసారి వడగిన్నెలోకి వడేసుకోండి. నేను ఇక్కడ వాటర్ లేకుండా ఒక మూడు నాలుగు గుప్పెళ్ళ వరకు వేసాను. అందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. అస్సలు వాటర్ వేయొద్దండి, వాటర్ లేకుండా ఇలాగ గ్రైండ్ చేసుకోండి. మరీ కంప్లీట్గా ఫైన్గా అవసరం లేదండి, స్మూత్గా అక్కడక్కడ కొంచెం పలుకు తగులుతూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు వరకు ఇలాగ పప్పులను డైరెక్ట్గా వేసుకుంటున్నానండి. ఇలాగ వేసుకోవటం వల్ల అవి ఆయిల్లో బాగా వేగినప్పుడు మనకి వడ క్రిస్పీగా వస్తుంది, పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మిగతా పప్పులన్నింటిని కూడా ఇదే విధంగా వాటర్ అనేది వేసుకోకుండా పల్సిస్తూ తిప్పుకున్నారంటే కొంచెం కొంచెంగా వేసుకోండి. అది కూడా ఒకేసారి ఎక్కువ మిక్సీ జార్లో వేసుకున్నా కూడా మనకి గ్రైండ్ అవటం కష్టంగా ఉంటుంది. ఇలాగ పప్పు మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకును కూడా ఇలాగ చిన్న చిన్నగా తుంపి వేసేసుకోండి.
ఇలా వేసేసుకొని ఒకసారి పిండిని అయితే బాగా కలుపుకోండి. ఒకసారి అయితే సాల్ట్ చెక్ చేసుకోండి. మీకు ఏదైనా సాల్ట్ సరిపోలేదు అనుకుంటే సాల్ట్ వేసుకోవచ్చు. ఇలా పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఈలోపు నేను మీకు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకొని పాలిథిన్ కవర్ కానీ లేదంటే మిల్క్ ప్యాకెట్ కానీ లేదు అరిటాకు అయినా పర్వాలేదు, ఇలాగ తడిపేసుకొని చేతిని కూడా ఈ విధంగా తడుపుకొని ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని మీకు కావలసిన సైజులో వీటిని వడల్లాగా ప్రెస్ చేసుకోండి. ఇవి మరీ మందంగా లేకుండా అలాగని పలుచగా చెక్కల్లాగా కాకుండా కొంచెం మీడియంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న థిక్నెస్ తోటి ఇలాగా వత్తేసుకోవాలి. ఇలాగ ఈజీగా వచ్చేస్తాయండి ఇలాగ పాలిథిన్ కవర్ అయితే. లేదంటే మీరు డైరెక్ట్గా చేతి మీద అయినా ప్రెస్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్కి సరిపడా వేసుకోండి. ఇవి నిదానంగా ఫ్రై అయితే లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. ఇలా ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టారు అంటే అవి సరిగా వేగవు, లోపల వరకు కూడా ఫ్రై అవ్వకుండా పచ్చిగా ఉంటాయి. కొంచెం ఇవి లైట్గా మీడియం సైజులో ఉంటాయి కాబట్టి కొంచెం లేట్గా ఫ్రై అవుతాయండి. ఇలాగ చక్కగా అన్నిటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని చూడండి. ఈ మైసూర్ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.